ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల పర్వం కూడా స్టార్ట్ అయిపోయింది. మరో 4 రోజుల్లో ఆ పర్వం కూడా ముగియబోతూ ఉంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ రూపంలో అటు చంద్రబాబుకు బీజేపీకి ఒక కొత్త టెన్షన్ మొదలైంది. మనం అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అవుతుందా అనే టెన్షన్ చంద్రబాబులో అయితే గుబులు రేపుతూ ఉంది. అదే సింబల్. యాక్చువల్గా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి గుర్తింపు లేదు, దానికి జస్ట్ రిజిస్టర్డ్ పార్టీ మాత్రమే. సో దానికి స్పెసిఫిక్గా ఇచ్చే సింబల్ ఏదైతే ఉంటుందో అది ఫ్రీ సింబల్ జాబితాలో ఉంటుంది. అయినా కూడా వీళ్ళకు ఒక 21 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. వాళ్ళు పోటీ చేసే దగ్గర మాత్రం ఆ సింబల్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. దానికి ఈవెన్ హైకోర్టు కూడా అనుమతించింది. మిగిలిన నియోజకవర్గాల్లో అది ఫ్రీ సింబల్, ఎవరు పోటీ చేసినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడే కూటమిలో కొత్త టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనసేన పార్టీ ఉంది, కాకినాడ మచిలీపట్నం నుంచి ఎంపీ స్థానాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు అక్కడ గాజు గ్లాసుకు ఓటేమని చెప్పి చెబుతారు కదా, ఆ పార్లమెంట్ పరిధిలో జనసేన ఒక చోట రెండు చోట్ల పోటీ చేస్తుందేమో. మిగిలిన నియోజకవర్గాల్లో అయితే గాజు గ్లాస్ సింబల్ ఉంటుంది కదా, ఆ గాజు గ్లాసు వేరే వాళ్ళకు పోతాయి కదా స్వతంత్రులు. అంటే వీళ్ళు పార్లమెంటుకు గాజు గ్లాసుకు సపోర్ట్ చేసి మద్దతుగా ప్రచారం చేస్తే శాసనసభకు సంబంధించి ఆ గాజు గ్లాస్ వేరే ఇండిపెండెంట్కు ఉంటుంది. సో that ఎక్కడైతే ఓట్లు చీలకూడదు అని చెప్పి పొత్తు పెట్టుకున్నారో అది వర్కౌట్ అవ్వదు కదా అన్నది చంద్రబాబు నాయుడు గారి టెన్షన్. నిజమే కదా. సో అందుకని చెప్పి ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేస్తున్నారట. గాజు గ్లాసు గుర్తు వేరే ఎవరికీ కేటాయించకుండా జనసేన పోటీ లేని దగ్గర అలాగే ఉంచాలి అని. అట్లా ఎట్లా అవుతుంది? మనిషికో రూలు పార్టీకో రూలు ఉంటుందా? ఒకవేళ ఎలక్షన్ కమిషన్ అలాగే ఉంచితే ఏ ప్రాతిపదిక మాకు విచక్షణ అధికారం ఉందంటే కుదరదు కదా. ఫ్రీ సింబల్ అయినా అన్ని చోట్ల జనసేన పార్టీకి ఇవ్వడమే నిబంధనలు కాసింత ఉల్లంఘించడం ప్లస్ వాళ్ళకున్న విచక్షణ అధికారాన్ని వాడడమే. ఇప్పుడు వేరే నియోజకవర్గాల్లో ఒక ఫ్రీ సింబల్ అయినప్పుడు ఫ్రీ సింబల్ వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఇవ్వకుండా పైరవీలు చేస్తే ఆగేటట్లయితే వ్యవస్థలు ఎందుకు? ఎవరికైనా స్వేచ్ఛగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండాలి కదా. ఎలక్షన్ కమిషన్ ఒకరికి ఏ విధంగా ఫేవర్ చేస్తుంది? ఎవరికో ఫేవర్ చేయాలని ఎలక్షన్ కమిషన్ ఒక వ్యవస్థల్ని అడ్డు పెట్టుకుని ఇంకొకరికి ఫేవర్ చేయాలంటే అట్లా ఒప్పుకుంటే ఎట్లా కుదురుతుంది? ఒప్పుకుంటే ఎట్లా కుదురుతుంది? సో మరి చూడాలి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీతో ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేస్తున్నారట, గాజు గ్లాస్ ఎవరికి ఇవ్వకూడదని, ఇస్తే మునిగిపోతాము అని. మీ రాజకీయాలు మీరు ఎట్లనే చేసుకోండి, మేము అందరం కలిసినాం కాబట్టి మా ఓట్లు చేయకూడదు కాబట్టి మీరేదో థియరిటికల్గా మనసులో అనుకున్న దానికి పార్టీలుగా మీరు వేసుకున్న ప్రణాళికలకు వ్యవస్థలు మద్దతు ఇచ్చే మరీ ఎగ్జిక్యూట్ చేయించాలా మీ ప్రణాళికలను దగ్గరుండి? అట్లెట్లా కుదురుతుంది? ఎలక్షన్ కమిషన్ అట్లెట్లా మద్దతు ఇస్తుంది? చూద్దాం మనం కూడా.